ఫ్రెండ్స్, మామూలుగా అయితే అందరి దగ్గర అందరూ చూసిన 5 రూపీస్ కాయిన్స్లు డిఫరెంట్గా ఓ 5-10 రకాలు చూసుంటారు. నా కాడ వచ్చేసి దగ్గర దగ్గరగా 36 రకాలు 5 రూపీస్ కాయిన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, మీకు ఇది విడిగా ఫోటో కూడా పెడతాను చూడండి. ఇవన్నీ 5 రూపీస్ కాయిన్సే. ఇవి 36 ఫ్రెండ్స్ నేను కలెక్ట్ చేసిన ప్రస్తుతానికి. ఇంకా ట్రై చేస్తున్నా, ఇంకా ఇలా డిఫరెంట్గా ఉన్న 5 రూపీస్ కాయిన్స్ ఏమైనా దొరుకుతాయేమని. ఇది మీకు ఏమైనా డౌట్ ఉంటే సెపరేట్గా విడివిడిగా చూపిస్తాను, వన్ వన్ కాయిన్ లాగా. అది లాంగ్ వీడియో పెడతాను చూడండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా చూస్తే.